సో మనతో పాటు ఇంద్రా ఉన్నాడు. సో నిరుద్యోగుల పట్ల కూడా ఒక బలమైన పోరాటం చేస్తూ ఉన్నారు. సో ఇంద్రా, అంటే ఒక నిరసన కార్యక్రమమా లేకపోతే గెలుస్తామన్న ఒక బలమైన నమ్మకంతోటి జూబ్లీహిల్స్ బరిలో నిరుద్యోగులు ఉండాలనుకుంటా ఉన్నారా?
నిరసన కార్యక్రమాలు అయిపోయినాయి. గవర్నమెంట్ మీద నిరసన కార్యక్రమాలు చాలా చేసినాం. ఇందిరా పార్క్ చేసినాం, మన దిల్సుఖ్నగర్లో చేసినాం, అన్ని కార్యక్రమాలు అయిపోయినాయి. మేము కంపల్సరీ గెలుస్తాం, మాకు నమ్మకం ఉంది. ఏమంటే నిరుద్యోగులు లేరని మీరు అంటున్నారు. డిగ్రీ చదివిన ప్రతి అభ్యర్థి కూడా వాళ్లకు స్థానికంగా నైన్టీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తే వాళ్ళకి ఇక్కడ ఉపాధి సదుపాయాలు కలుగుతాయి కదా, ఉంటాయి కదా. గవర్నమెంట్ ఆ చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు? ఎందుకు తీసుకోవట్లేదు? ఇవాళ నేను, అస్మా, మా మిత్రులు జూబ్లీ హిల్స్కి వెళ్ళాం. కనీస సదుపాయాలు లేవు అక్కడ, కనీస సదుపాయాలు లేవు. కొన్ని ఏరియాలో పోతే తాగడానికి నీళ్ళు లేవు, రోడ్లు సరిగా లేవు. ఎందుకు ప్రభుత్వం వచ్చిన రెండు సంవత్సరాలు అయింది, మరి ఏం చేస్తుంది? ఏం చేస్తున్నది అక్కడ? ఇప్పుడు నిరుద్యోగ మీరు నిజంగా కాంగ్రెస్ అంటేనే మైనార్టీ అంటారు, మైనార్టీ అంటే కాంగ్రెస్ అంటారు. ఇవాళ ఒక అస్మా మైనారిటీ అమ్మాయి పోటీ చేస్తుంటే కొంతమంది నన్ను, నాకు మా మిత్రులు ఫోన్ చేసి, మీరు గనక పోటీ చేస్తే మీ పతనం స్టార్ట్ అవుతుంది, మిమ్మల్ని బెదిరిస్తాం, చంపుతాం, కొడతాం. చంపండి, చంపండి, రండి చంపండి, నన్ను చంపుతారు. తెలంగాణలో ముప్పై లక్ష ముప్పై మూడు లక్షల మంది చంపుతారా? అంత దమ్ముందా మీకు? ధైర్యం ఉందా? ఇవాళ కాంగ్రెస్ పార్టీ రావడానికి కారణం ఈ నిరుద్యోగులు. ఈ నిరుద్యోగులు బస్ యాత్రలు చేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఒక్కసారి కూడా రేవంత్ రెడ్డికి పిలిచి ఏం చేస్తున్నారని కూడా మాట్లాడిన పరిస్థితి. మరి నిరుద్యోగుల మీద చిత్తశుద్ధి ఉందా మీకు? ఉందా? రెండు లక్షల ఉద్యోగాలు ఇవాళ సాయంత్రం రేపని ఇస్తే మేము నామినేషన్ విత్డ్రా చేసుకుంటాం. రెండు లక్షల ఉద్యోగాలు ఇప్పుడే ఇచ్చేస్తే మేము ఏ నిరుద్యోగి కూడా మేము నామినేషన్ వేయం, మేము కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పనిచేస్తాం. కానీ
ఇప్పుడు ఎట్లా సాధ్యమవుతుంది? ఇద్దరు సింపుల్ ఆలోచించు. మూడు ప్రధాన పార్టీలు ఉన్నాయి. పదేళ్ళు అధికారం చెలాయించి పైసలు సంపాదించుకున్న brs పార్టీ ఉన్నది, స్టిల్ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఉన్నది, దేశంలో అధికారంలో భారతీయ జనతా పార్టీ, మూడు పార్టీలు ఉన్నాయి. పైసా బలం ఉన్నది, కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు, బడా బడా నేతలు సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది, వాళ్ళకు మీడియా ఉన్నది. సో ఎట్లా అట్లీస్ట్ కొన్ని ఓట్లన్నా చీల్స్తాం, కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తామన్న ఒక నమ్మకం మీకు ఏమైనా అనిపిస్తా ఉందా?
ఇప్పుడు మా ఉమ్మడి లక్ష్యం అయితే మేము గెలవాలను, అక్కడ కాంగ్రెస్ పార్టీని ఓడి ఓడియడం. అక్కడ తర్వాత ఎవరైనా వేసుకోండి, మీరు బీఆర్ బీజేపీ వేసుకుంటారా, brs వేసుకుంటారా, మీ ఇష్టం అది. మా ఉమ్మడి లక్ష్యం, మా నిరుద్యోగ లక్ష్యం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఓడిపోవాలి, దాంతోటైనా వాళ్ళు మేల్కొల్పు వస్తుందేమో, వాళ్ళకు ఇది వస్తుందేమో, కొంచెం అన్నా సొయ్యి వస్తుందేమో అని చెప్పేసి మా ఉమ్మడి లక్ష్యం. ఇప్పుడు మా దగ్గర డబ్బులు లేవన్నా, మా దగ్గర ఏం లేదు. ఇప్పుడు టీకి టికానా కూడా డబ్బులు లేవు మా దగ్గర. బయటికి పోయి ఎవరైనా తిందామన్నా కూడా మా దగ్గర డబ్బులు ఉండవు. మేము ఏం చేస్తామంటే పోయి అడుగుతాం, జూబ్లీ హిల్స్ లో జోలే పడతాం. ఇప్పుడు జూబ్లీ హిల్స్ అంటే రిచ్ ఏరియా అంటారు కదా, ఎవరో ఒకరు ఇస్తారు, ఎవరో ఒకరు కనీసం ఇగో మీరు ఎట్లా కష్టపడుతున్నారు మేము ఇస్తాం. కొంతమంది ముందుకు వచ్చే దాతలు ఎవరైనా ఉంటే స్వీకరిస్తాం, లేకపోతే అవే చెప్పులతోటి అవే మా మనసుతోటి ముందుకెళ్ళి మేము ఇలా అస్మాన్ని గెలిపించే ప్రయత్నం చేస్తాము. మీరు ఒకటే ఒకటి చెప్తున్నామన్నా, మీరు ఎప్పుడైతే రెండు లక్షల ఉద్యోగాలని చెప్పి మమ్మల్ని మోసం చేశారో అప్పుడే మేము నిర్ణయించుకున్నాం. ఇప్పుడు ఈ ఎలక్షన్స్ కాదు, రేపు జరగబోయే స్థానిక సంస్థ ఎలక్షన్స్ లో కూడా నిరుద్యోగుల సత్తా కాంగ్రెస్ పార్టీకి తెలుస్తుంది. మీరు గనుక రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చి ఉంటే మేము హ్యాపీగా లైబ్రరీలో చదువుకునే వాళ్ళం.
కానీ మీరు ఏం చేస్తున్నారు? కనీసం మా మీద సోయి కూడా లేదు. మేము బస్ యాత్రలు చేసినాం, ఏం తక్కువ చేసినాం కాంగ్రెస్ పార్టీకి? ఇలా కాంగ్రెస్ పార్టీ రావడానికి మీకు కూడా తెలుసు. ఆ రోజు కనీసం కాంగ్రెస్ పార్టీకి నలభై సీట్లు వస్తాయా రాని పరిస్థితిలో ఇలా నిరుద్యోగులు నడుము బిగించి ఇలా కాంగ్రెస్ గెలుపులో కీలకంగా వ్యవహరించారు. కానీ ఆ నిరుద్యోగులు మీరు పట్టించుకున్నారా? గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ మా నోటిఫికేషన్ ఇలా జియో ట్వంటీ నైన్ అనేది మీకు తెలిసి ఉంటుంది. ఇలా జియో ట్వంటీ నైన్ అనేది బడుగు బలహీన వర్గాలకు, ఎస్టీ పిల్లలను, ఎస్సీ పిల్లలను ఇలా గ్రూప్ ఉద్యోగాలు రానియకుండా అడ్డుకట్టేసింది ఎవరు? ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కాదా? ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక వైపు రాహుల్ గాంధీ బుక్ పట్టుకుని, రాజ్యాంగం బుక్ పట్టుకుని మేము రిజర్వేషన్లు ఇస్తాం, రిజర్వేషన్ ఇస్తున్నాం అని చెప్తుంటే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు అదే రిజర్వేషన్ తీసేసే క్రమం, ఇలా రిజర్వేషన్ తీసేసే పనిలో పడ్డారు. ఇలా ట్వంటీ నైన్ అనేది ఏంది? ఇలా రిజర్వేషన్ తీసేశారు. ఇలా క్లియర్ కట్ గా అర్థమవుతుంది ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరికి రిజర్వేషన్స్ లేవు. ఉన్న రిజర్వేషన్ అన్ని కూడా అగ్రవర్ణాలకి. ఆ అగ్రవర్ణాలు కూడా జాబ్ ఇస్తున్నారంటే అది కూడా లేదు. దొంగ సర్టిఫికేట్లు పొందిన వాళ్ళకి, పక్క రాష్ట్రాల్లో ఆంధ్రోళ్ళకి, ఇలా ఆంధ్ర ఆంధ్రోళ్ళకి ఉద్యోగాలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా ఆంధ్రోళ్ళకి ఎందుకు ఉద్యోగాలు వస్తాయి? ఇలా గ్రూప్ వన్ లో దాదాపు ఎనిమిది మంది నాన్ లోకల్ వాళ్ళు ఇలా గ్రూప్ వన్ లో వచ్చారు. ఎందుకు వచ్చారు? ఒకడు వజ్రాల వ్యాపారి, ఒకడేమో అసలు కోటీశ్వరుడు, వాళ్ళకే వస్తాయా అంటే వాళ్ళు ఎవరా? మేము వాళ్ళతో పాటు మేము కూడా చదివినాం కదా, మాకెందుకు రాలేదు అంటే ఇక్కడ అర్థమైంది డబ్బులు పెట్టి ఇలా ఉద్యోగాలు కొనుక్కున్నారు. మేము గత ప్రభుత్వం పేపర్ లీకులు చేసిందని వాళ్ళని ఇంటికి పంపిస్తే వీళ్ళు కూడా డబ్బు అమ్మే ప్రయత్నం చేస్తున్నారు. దీని నిరసన కార్యక్రమమే ఇది. మేము
ఎంతమంది నామినేషన్ అయిపోతున్నారు రేపు?
రేపు ఒక ఐదుగురు అయిపోతున్నారు అన్న, ఐదుగురు అయిపోతున్నారు.
ఓకే,
దాంతో పాటు ఎవరైనా ముందుకు వస్తే మాకు మా టీంని సంప్రదించండి, మేము అన్ని సదుపాయాలు వాళ్ళకి కల్పిస్తాం. అంటారు కొంతమంది మీకు ఎక్కడి నుంచి వస్తున్నాయని. మేము జోలే పడతాం, ముందే చెప్తున్నాం, జోలే పడతాం, అడుక్కుంటాం, అవసరమైతే జూలీ జూబ్లీ హిల్స్ అక్కడ కూర్చుంటాం, నైట్ మొత్తం కూర్చుని అయినా ఇలా నిరుద్యోగం గెలిపించే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ ఓడే బాధ్యత మేము తీసుకుంటున్నాం. ఎందుకంటే మీరు నిజంగా మీకు మాకు ఇచ్చే ఉద్దేశం ఉంటే మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టి, లేకపోతే ఇగో ఇవాళ ఇవాళ సాయంత్రం రిలీజ్ చేస్తున్న లక్ష ఉద్యోగాలు చెప్పండి, మేము వెంటనే మానేస్తాం.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి మీరు పోటీ చేయడం వల్ల కాంగ్రెస్ పార్టీకి ఏమైనా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుందా?
ఉంటుంది.
అంటే కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకత ఓట్లే మీరు చీల్చే అవకాశం ఉంటుంది, brs పార్టీ ఓట్ బ్యాంక్ మీరు టచ్ చేసే అవకాశం ఉండదు, బీజేపీ ఓట్ బ్యాంక్ టచ్ చేసే అవకాశం ఉండదు. అల్టిమేట్గా ఈ వ్యతిరేకత ఓట్లు చీల్చడం వల్ల కాంగ్రెస్కే మేలు జరిగే అవకాశం ఉంటుంది కదా.
ఇప్పుడు మైనార్టీ సోదరులందరూ కాంగ్రెస్ పార్టీకే ఉంటారు, మీకు తెలిసిన విషయమే చాలా వరకు అయితే. మేము మైనార్టీ బిడ్డనే మేము నిలబెట్టాము, ఎందుకంటే మా మైనార్టీ బిడ్డకు అన్యాయం జరిగింది కాబట్టి, గురుకులాల్లో ఉద్యోగాలు ఇవ్వలేదు కాబట్టి మా బిడ్డని మేము నిలబెట్టాము. వాళ్ళు మేము వ్యతిరేకంగా ఏమైంది, మేము ఒకటే అంటున్నాం ఏంటంటే ఆ పార్టీ ఏ కాంగ్రెస్ పార్టీ అయితే ఉంది అధికారంలో ఆ పార్టీ తప్ప ఎవరికైనా వేయండి. అక్కడ గతంలో brs పార్టీ వచ్చింది, ఇప్పుడు ఏ పార్టీ వస్తుందో తెలియదు. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ రా రాకుండా ఏవైతే చర్యలు తీసుకోవాలో ఆ చర్యలన్నీ కూడా నిరుద్యోగులం రేపు అందరి సమావేశమై మేము తీసుకుంటాం. మా బాధ్యత మా భుజాలపైన వేసుకొని ముందుకెళ్లే క్రమం చేస్తాం.
బ్యాక్ అండ్ brs పార్టీ ఏమైనా నడిపిస్తా ఉందా? మీరు చీల్చండి, ఓటు చీల్చండి, మేము ఆర్థికంగా సపోర్ట్ చేస్తాం, నామినేషన్ ఇంకా వందల మంది వేయండి అన్న సపోర్ట్ brs పార్టీ ఏమైనా చేస్తా ఉందా?
brs పార్టీ ఎందుకు చేస్తున్నా? brs
రేపు పొద్దుల కాంగ్రెస్ పార్టీలో అదే అంటారు, నిరుద్యోగులని brs పార్టీ
brs వాళ్ళు బొంద పెట్టినాం కదా, ఇంకెక్కడ ఉంది brs? brs ఎక్కడుంది? ఇంకా brs పార్టీ ఎక్కడుందన్న? brs పార్టీ బొంద పెట్టినాం కదా, ఇంకా మాకు తెగదింపులు అయిపోయినాయి కదా.
ఆ.
ఆల్దో ఏ కొంచెం ఏమైనా సంబంధాలు ఉంటే కాంగ్రెస్ పార్టీతో ఉన్న సంబంధాలు, కానీ మాకు brs కూడా సంబంధాలు లేవు.
ఉమ్.
ఏ పార్టీ అయినా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కాకుండా ఏ పార్టీకైనా మీరు ఓట్లు ఏమంటున్నాం. ఒకవేళ మేము brs వ్యక్తులం అయితే డైరెక్ట్ brs ఏమంటాం కదా.
ఉమ్.
గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము డైరెక్ట్ కాంగ్రెస్ కే ఏమని చెప్పాం.
ఉమ్.
బస్ యాత్రలు చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఏమని చెప్పినాం. మేము అట్లా అనట్లేము కదా.
ఆ.
మీరు కాంగ్రెస్ పార్టీ తప్ప ఏ పార్టీకైనా వేసుకోండి.
కానీ కాంగ్రెస్ పార్టీ పెద్ద సీరియస్ ఏం తీసుకోవట్లేదు కదా ఈ నిరుద్యోగ సమస్య. ఏ జూబ్లీహిల్స్ గెలిస్తే గెలిచాం, గెలవకపోతే ఓడిపోతే ఓడిపోయినాము, ఇంకా మూడేళ్ళు మేమే ఉంటాం కదా అధికారంలోకి అన్న ధైర్యంతో ఉన్నట్టుంది కాంగ్రెస్ పార్టీ.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ధైర్యంగా ఉంది, మేము మూడు సంవత్సరాలు ఉంటాం.
ఉమ్.
మీరు ఇలా నిన్న ఇష్యూ చూసే ఉంటారు కొండా సురేఖ వాళ్ళది. ఒక్కొక్కరు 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 కూడా గలం విప్పుతున్నారు లోపల కూడా.
ఉమ్.
ఈ రెడ్డి రాజ్యము ఈ రెడ్డోళ్ళే చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు బయట గలం విప్పుతున్నారు.
ఉమ్. ఉమ్.
ఇలా మన బీసీ పిల్లలకు కూడా న్యాయం చేశారు, బీసీ వాళ్ళకు కూడా న్యాయం చేశారు.
ఉమ్. ఉమ్.
జీవో ట్వంటీ దొంగ దొంగ జీవోలు తీసుకొచ్చి నల్ల చట్టాలు తీసుకొచ్చి ఇలా మన మీద బలవంతంగా రుద్దే ప్రయత్నం చేస్తున్నారు.
ఉమ్.
ఈ అందరూ తెలుసు. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీ మంత్రుల మధ్యనే నాయకుల మధ్య సఖ్యత లేదు.
ఉమ్.
ఇది నేపాల్ తరహాలో కూలిపోయే ప్రభుత్వం ఇది.
ఉమ్.
ఇది రేపు జూబ్లీహిల్స్ కనుక ఓడిపోతే రాబోయే తరంలో రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ కూడా నేపాల్ తరహాలో ఈ ప్రభుత్వం కూలడం ఖాయం.
ఉమ్. Okay, anyway thank you.